విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ పరిధిలో రాజారావు వంతెన నుంచి ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం 34వ డివిజన్ వెళ్ళిపోవచ్చు. ఇటు నుంచి నున్న కూడా వెళ్ళిపోవచ్చు. రాజారావు వంతెన నుంచి నేరుగా నున్నెళ్ళే రోడ్డు అనమాట ఇది. ప్రభాస్ కాలేజీ, 34వ డివిజను, నున్న, సింగనగర్ వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. ఎడంచేపు డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ఇది కేదారేశ్వరపేట అంటారు. విజయవాడ కేదారేశ్వరపేట అంటే మామిడికాయల సెంటర్. ఇక్కడ ఎక్కువగా మామిడికాయలు లభిస్తూ ఉంటాయి. చాలామంది ప్రజలు ఈ ప్రాంతంలో మామిడికాయల కొనుగోలు నిమిత్తం వస్తూ ఉంటారన్నమాట. కేదారేశ్వరపేట ఇటు నుంచి డైరెక్ట్గా మనం వెళ్తే సింగనగర్ వెళ్ళిపోవచ్చు. ప్రభాస్ కాలేజ్ రోడ్, మామిడికాయల పాకలు, ప్రభాస్ కాలేజ్ రోడ్ అంటారు ఇక్కడ. ఇటు నుంచి కేదారేశ్వరపేట ఇదంతా అభివృద్ధి చెందుతున్న విజయవాడ నగరపాలక సంస్థ పరిధిలో 34వ డివిజన్ మనం చూస్తున్నాం. చాలామంది సుదూర ప్రాంతాల నుంచి ఇటువైపుగా కొనుగోలు నిమిత్తం రాకపోకలు సాగిస్తూ ఉంటారు. ఇది విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ పరిధిలో ఉంటుంది. సెంట్రల్ ఎమ్మెల్యేగా తెలుగుదేశం సీనియర్ నేత బోండా ఉమామహేశ్వర గారు వ్యవహరిస్తున్నారు. ఈ స్థానిక సమస్యల మీద దృష్టి సారించారని చెప్పాలి. ఈ సమీప ప్రాంతాల్లో కొన్ని సీసీ రోడ్లు కూడా త్వరలో ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. ఈ రోడ్డు చివరిని దాటితే మనం రామలింగేశ్వర నగర్ వెళ్ళిపోవచ్చు. ఆ తర్వాత అయోధ్య నగర్ వెళ్ళిపోవచ్చు. అయోధ్య నగర్ దాటితే సింగనగర్ ఫ్లైఓవర్కి వెళ్ళిపోవచ్చు అనమాట. ప్రభాస్ కాలేజ్ అది, ప్రభాస్ కాలేజ్ రోడ్డు, విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం మనం చూస్తున్నాం. కేదారేశ్వరపేట నుంచి ఇటుగా వస్తే ప్రభాస్ కాలేజీ, ప్రభాస్ కాలేజీ దాటితే మనం సింగనగర్ పైకి వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ పరిసర ప్రాంతాల్లో ఈ వార్డుల్లో కొన్ని సీసీ రోడ్లు నిర్మాణం చేపట్టామని బోండా ఉమామహేశ్వర గారు చెప్తున్నారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుపోతుందని తెలియజేస్తున్నారు. గతంలో ఆగిపోయిన రోడ్లన్నీ కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా రోడ్లు వేస్తున్నామని, అదేవిధంగా డ్రైన్ నిర్మాణం కూడా చేపట్టామని తెలియజేస్తున్నారు. ఇటు నుంచి వెళ్తే మనం ప్రభాస్ కాలేజీ దాటాం కదా, దాటిన తర్వాత అయోధ్య నగర్ వెళ్ళిపోవచ్చు. రామలింగేశ్వర నగరు, రామలింగేశ్వర నగర్ దాటిన తర్వాత అయోధ్య నగర్ వెళ్ళొచ్చు. అయోధ్య నగర్ దాటితే అన్నా క్యాంటీను, అన్నా క్యాంటీన్ దాటిన తర్వాత సింగనగర్ వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. సింగనగర్ మీదుగా మనం నున్న వెళ్ళిపోవచ్చు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం చూస్తున్నాం మనం. కేదారేశ్వరపేట దాటాము, 34వ డివిజను.
రామలింగేశ్వర నగర్కి వచ్చానమాట. ఈ ప్రాంతంలో ఎక్కువ మామిడికాయల వ్యాపారం ఎక్కువగా జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ ప్రాంతం ప్రత్యేకత అది. సుదూర ప్రాంతాల నుంచి కూడా చాలామంది కాయలు హోల్సేల్ రేట్లో లభిస్తాయనే ఉద్దేశంతో చాలామంది కొనుగోలుదారులు ఈ ప్రాంతానికి వస్తూ ఉంటారు. అది విశేషంగా మనం చెప్పుకోవచ్చు. అభివృద్ధి చెందుతున్న సెంట్రల్ నియోజకవర్గం మనం చూస్తున్నాం. విజయవాడ నగరపాలక సంస్థ పరిధిలో చాలా రోడ్లని ఇటీవల వేశారని చెప్తున్నారు. కొన్ని డ్రైన్ల నిర్మాణం కూడా చేపట్టామని చెప్తున్నారు. అదేగాక విజయవాడ నగరానికి మెట్రో కారిడార్ కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. విజయవాడ బస్టాండ్ నుంచి ఏలూరు రోడ్డు మీదుగా ఒక కారిడారు, విజయవాడ బస్టాండ్ నుంచి బందర్ రోడ్డు మీదుగా మరో కారిడారు ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. గంగానమ్మ దేవస్థానం, రామలింగేశ్వర నగరు గంగానమ్మ దేవస్థానం మనం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న విజయవాడ నగరపాలక సంస్థలో సింగనగర్ వైపు వెళ్ళే మార్గం అనమాట. డైరెక్ట్గా ఇటు వెళ్తే సింగనగర్ వైపు వెళ్ళిపోవచ్చు. అయోధ్య నగర్ దాటంగానే సింగనగర్ అనమాట. అభివృద్ధి చెందుతున్న నగరపాలక సంస్థను మనం చూస్తున్నాం. గతం కంటే మిన్నగా అభివృద్ధి చెందిందనే చెప్పాలి. ఇంకా లోపల డివిజన్లలో కొన్ని రోడ్లు కూడా వేయాలని చెప్తున్నారు. ఏదైనా భవిష్యత్తులో మిగిలిపోయిన రోడ్లన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్తున్నారు ఎమ్మెల్యే గారు. అదేవిధంగా విజయవాడ ఎంపీ గారు కూడా తన ఎంపీ నిధుల నుంచి కొన్ని ప్రజోపకార కార్యక్రమాలు చేపట్టామని, ఈ దిశగా విజయవాడ నగరాన్ని మరింత ముందుకు తీసుకెళ్తామని ఎంపీ గారు కూడా తెలియజేస్తున్నారు. కేశినేని శివనాథ్ గారు కూడా తన అభివృద్ధి నిధుల నుంచి విజయవాడ నగరాన్ని సుందర నందనవనంగా మార్చేందుకు చర్యలు తీసుకుంటున్నట్టు తెలియజేస్తున్నారు అనమాట. ఈ విధంగా ఇటు ఎమ్మెల్యేలు అటు ఎంపీ గారు అందరూ కలిసికట్టుగా కృషి చేసినట్లయితే నగరం మరింత ప్రగతి పదంలో ముందుకు దూసుకెళ్తుందని చెప్పొచ్చు. ఈ సింగనగర్ సమీపంలో అన్నా క్యాంటీన్ చూడండి. ఈ అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేశారు. ఇక్కడికి చాలామంది వస్తూ ఉంటారు మధ్యాహ్నం వేళ. ఇటుగా దాటితే ఇది సింగనగర్ ఫ్లైఓవర్ అనమాట. ఇది సింగనగర్ బుడమేరు మీదుగా ఫ్లైఓవర్ అనమాట. ఇది ఈ కాలువ మీదుగా సింగనగర్ వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా ఎడం చేయి తీసుకుంటే సింగనగర్ వెళ్ళొచ్చు, కుడి చేయికి వెళ్ళిపోతే మనం ఏలూరు రోడ్డు వైపు వెళ్ళిపోవచ్చు అనమాట. సింగనగరు ఎంట్రన్స్ ఇది. ఇటుగా మనం నున్న వెళ్ళిపోవచ్చు, ఆంధ్రప్రభ కాలనీ వెళ్ళిపోవచ్చు. అజిత్ సింగ్ నగర్ ఇటు నుంచి ఆంధ్రప్రభ కాలనీ నున్న వెళ్ళే అవకాశం ఉందన్నమాట. అభివృద్ధి చెందుతున్న నగరపాలక సంస్థను మనం చూస్తున్నాం. ఈ సింగనగరు ఎప్పుడూ రద్దీగానే మనకు కనిపిస్తుంది. ఈ ఫ్లైఓవర్ మీదుగా వేలాది వాహనాలు రాకపోకలు సాగిస్తూ ఉంటారు. అయితే ఇదే ప్రాంతంలో మరో ఫ్లైఓవర్ నిర్మాణం చేయాలని కొంతమంది స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే ఒక్కోసారి ఇక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుందనే ఉద్దేశంతో మరొక ఫ్లైఓవర్ నిర్మాణం చేసినట్లయితే ఇబ్బంది ఉండదని కొంతమంది ప్రజలు ఇక్కడ కోరుతున్నారనమాట. చాలా కాలం నుంచి ప్రజలు అడుగుతున్నప్పటికీ ఈ సమస్య పరిష్కారం కాలేదని అధికారులు విషయాన్ని గ్రహించి ఈ సమస్యని పరిష్కారం చేయాలని కూడా కోరుతున్నారు. అయితే గతంలో గత ఏడాది ఇటువైపుగా వాగులు వరదలు పొంగినాయి కదా, ఆ ఉద్దేశంతో బుడమేరు దగ్గర ప్రత్యేకంగా ఒక కరకట్ట మోడల్లో ఒక గోడ నిర్మాణం చేశారు. కాబట్టి ఈసారి వర్షాలు బాగా పడినప్పటికీ బుడమేరు పొంగదని చెప్తున్నారు. ఈ ప్రాంతం సురక్షితంగానే ఉంటుందని చెప్తున్నారు. ఈ ప్రాంతవాసులకి ఎలాంటి ఇబ్బంది ఉండదని కూడా అధికారులు తెలియజేస్తున్నారు. ఎందుకంటే బుడమేరు దగ్గర ప్రత్యేకంగా పెద్ద గోడ నిర్మాణం చేశాం కాబట్టి ఎంత వర్షం పడినా సరే ఇటువైపుగా వరద రాదని విషయాన్ని తెలియజేస్తున్నారు అధికారులు. కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ బుడమేరు ముంపు నివారణ సమస్యకి ఈ విధంగా తాత్కాలిక చర్యలు చేపట్టారనే చెప్పాలి. ఏదైనా సరే దానికి మరింత శాశ్వత పరిష్కారం చేయాలి. తాత్కాలికంగా నివారణ మార్గాలు చేపట్టారు. ఇటు నుంచి కింద నుంచి మనం అటుగా వెళ్ళిపోవచ్చు అనమాట. సింగనగర్ ఫ్లైఓవర్ కింద నుంచి అటు ఎంట్రన్స్ చూడొచ్చు. ఈ బుడమేరు సమస్య వల్ల ఈ సింగనగర్ పరిసర ప్రాంతాల్లో చాలామంది చాలా ఇబ్బందులు పడ్డారు గత ఏడాది. అలాంటి ఇబ్బందులు ఈ సంవత్సరం ఉండవని చెప్తున్నారన్నమాట. ఎందుకంటే వాల్ నిర్మాణం చేశారు కాబట్టి అలాంటి ఇబ్బందులు ఉండవని తెలియజేస్తున్నారు. ఈ విధంగా నీటిపారుదల శాఖ మంత్రి ప్రత్యేకంగా చర్యలు తీసుకున్నారని చెప్తున్నారు. రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు బుడమేరు సమస్య మీద ప్రత్యేక చర్యలు చేపట్టి ఎంతో మేలు చేశారని ఈ ప్రాంతంలో స్థానికులు చాలామంది చెప్తున్నారు. సెంట్రల్ అసెంబ్లీ నియోజకవర్గం విజయవాడ సింగనగర్ మనం చూస్తున్నాం.